నువ్వు ఆయన గురించి మాట్లాడతావు అంటున్నాడు పెళ్ళాల గురించి మాట్లాడతాడు అందుకే ఆయన అన్నాడు ఓకే నువ్వు కూడా రారా నీతో కూడా సంసారం చేస్తానన్నాడు అన్నాడా లేదా సిగ్గుందా లేదా సిగ్గుంటే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి అందుకే అంటున్నా నీకేమైనా సిగ్గుంటే పవన్ కళ్యాణ్ పోయి సంసారం చెయ్యి అప్పుడైనా నీకు బుద్ధి వస్తుంది అంటే నోరు బారేసుకోవడం అంటే పురంధేశ్వరి ఉంది బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు మా బంధువే కానీ ముప్పై ఏళ్లుగా ఆవిడ కాంగ్రెస్ లో ఉంది ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు దేశంలో చాలా మంది కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటారు ఉంటారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని ఆవిడి గురించి మాట్లాడతావా నువ్వు ఇప్పుడు నీ చెల్లెలుంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు దానికి సమాధానం చెప్పే సత్తా నీకుందా సైకోని అడుగుతున్నా ఆవిడ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తావా సైకో అని అడుగుతున్నా రాజకీయాల్ని కలుషితం చేసిన దుర్మార్గుడు సైకో